Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. నామినేషన్ ప్రక్రియ ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు కొనసాగుతుంది. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ప్రారంభమైన సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ కార్యక్రమం సచివాలయ వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకున్న పెన్షన్దారులు. స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎన్నికల నేపథ్యంలో చీరాల మండలం గవినివారిపాలెం గ్రామ శివారు ప్రాంతాల్లో పోలీసు సాయుధ బలగాల కవాతు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. సాధారణ ఎన్నికల్లో నామినేషన్ వేసే అభ్యర్థులు ఎన్నికల నిబంధనలపై అవగాహన ఉండాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ నామినేషన్ ప్రక్రియ ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు కొనసాగుతుందని చెప్పారు. బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ అయినందున ఎస్సీ అభ్యర్థులు నామినేషన్లు మాత్రమే స్వీకరిస్తామన్నారు. అసెంబ్లీ నియోజకవర్గాల్లో వేమూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ అయినందున ఎస్సీ అభ్యర్థుల నామినేషన్లు మాత్రమే స్వీకరిస్తామని తెలిపారు. నామినేషన్ వేసే అభ్యర్థులు సెక్యూరిటీ డిపాజిట్ కింద ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేయవలసి ఉండగా ఎస్సీ రిజర్వ్ అభ్యర్థులకు యాభై శాతమే డిపాజిట్ చేయవచ్చన్నారు. నామినేషన్ ప్రక్రియ ఉదయం పదకొండు నుంచి సాయంత్రం మూడు గంటల వరకు జరుగుతుందన్నారు. నామినేషన్ వేసే అభ్యర్థులు సాయంత్రం మూడు గంటల్లోగా ఆర్ఓ కార్యాలయంలో ఉంటేనే అనుమతిస్తామన్నారు. నామినేషన్ సమయంలో ఆర్ఓ కార్యాలయం వద్ద సీసీ కెమెరాలు, వీడియోల నిఘా ఉంటుందన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుందన్నారు. నామినేషన్ పత్రాల్లో పొందుపరిచిన ప్రతి అంశాన్ని అభ్యర్థులు పూరించాల్సి ఉంటుందని జిల్లా ఎన్నికల అధికారి రంజిత్ బాషా స్పష్టం చేశారు. నామినేషన్ వేసే అభ్యర్థి పేరు ఓటర్ జాబితాలో ఉండాలని, ఫామ్ ట్వంటీ సిక్స్ కింద అఫిడవిట్ సమర్పించాలని, మూడు నెలల క్రితం తీసిన ఫోటోలు నాలుగు నామినేషన్లు వేయొచ్చన్నారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు ప్రతిపాదించే అభ్యర్థులు ఫామ్ ఏ, ఫామ్ బిలను జతపరచాల్సి ఉంటుందన్నారు. కొత్త బ్యాంకు ఖాతా తెరిచిన తదుపరి ఆ ఖాతానే వినియోగించాలన్నారు. అభ్యర్థిపై క్రిమినల్ కేసులు నమోదై అవి పెండింగ్ లో ఉండటం లేదా శిక్ష పడి ఉంటే అలాంటి వాటిపై టీవీ ఛానల్స్, పత్రికల్లో ప్రచురించాల్సి ఉందన్నారు. నామినేషన్ ప్రక్రియ తదుపరి అభ్యర్థులు తమకు ఏజెంట్లు నియమించుకునే అవకాశం ఉంటుందన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ కూలీలు కావచ్చు, బిజినెస్ చేసే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న సంతలో వీటిలో అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఆల్ these categories వాళ్ళకి ఏం చేస్తున్నారు?
సార్, అందరికీ అవేర్నెస్ వెళ్ళే వాళ్ళకి మాత్రం ఉదయము ఈవినింగ్ కాబట్టి అక్కడ కూడా ఓఆర్ఎస్ ఇవ్వమని చెప్తున్నాం సార్ వాళ్ళకి.
పీడీ డ్వామా ఉన్నారా? So what is the timings now your eleven లెవెన్కి వచ్చేస్తుంది, ten thirty maximum so maximum close చేయండి.
Maximum అవును sir. Six to ten sir.
ఓకే,
ఐఈసీ మెటీ ఐఈసీ మెటీరియల్ కూడా చేయిస్తున్నాం సార్. అది లో
పనికి వెళ్ళే వాళ్ళకి ఆ, ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారండి డ్వామా నుంచి?
Shade, drinking water and O R S packet కూడా పెడుతున్నాం సార్.
అది ఎన్షూర్ చేయండి.
తప్పకుండా.
ఓకే, ఇప్పుడు ఏమైనా అలవెన్స్ ఇచ్చారా?
తీస్తున్నాం.
ఈ ఇయర్ అలవెన్స్ చేశారా?
అలవెన్స్ అసలు తీసేశారు సార్.
అది లేవా ఇప్పుడు? ప్లేసెస్లో మీరు ఆ షెడ్ వేస్తారు కదా, అక్కడ మీ ఏం అక్కడ సఫిషియెంట్గా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ పెట్టించండి. ఓకే, అది పెద్ద ఇష్యూ ఏం కాదు. అవసరం ఉన్నా లేకపోయినా ఒక ప్యాకెట్ ఓఆర్ఎస్ తాగగలిగితే ఆ ఫోర్ అవర్స్కి సఫిషియెంట్ అవుతుంది, ఇష్యూ ఉండదు. Okay, then other than that health department ఇంకేం తీసుకుంటున్నారు?
ప్రతి నెల అందజేసే సామాజిక భద్రతా పింఛన్లు చీరాల మండలం అన్ని సచివాలయాల్లో అధికారులు ప్రారంభించారు. ఈ క్రమంలో పెన్షన్దారులు సచివాలయాల వద్దకు భారీగా చేరుకున్నారు. ప్రతి నెల అందజేసే సామాజిక భద్రతా పింఛన్లు చీరాల మండలం అన్ని సచివాలయాల్లో అధికారులు ప్రారంభించారు. ఈ క్రమంలో సచివాలయాల వద్దకు భారీగా చేరుకున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున వాలంటరీ వ్యవస్థను ఎన్నికల కమిషన్ విధులకు దూరంగా ఉంచడం జరిగింది. ఇక పింఛన్ పంపిణీ బాధ్యతలను నేరుగా సచివాలయ అధికారులకు అప్పచెప్పడంతో పెన్షన్దారులకు ఇబ్బందులు తలెత్తాయి. సచివాలయ సిబ్బంది పూర్తిగా పింఛన్ పంపిణీపై దృష్టి సారిస్తున్నారని, ఆరవ తేదీ వరకు పెన్షన్లు అందజేస్తామన్నారు. సచివాలయాల వద్ద తాగునీరు, కూర్చునే వస్తువులను అందుబాటులో ఉంచమన్నారు. వికలాంగులు, నడవలేని వృద్ధులు ఇంటి వద్దనే ఉండి పింఛన్ తీసుకోవచ్చని, వారు సచివాలయానికి రావాల్సిన అవసరం లేదని అధికారులు తెలిపారు.
మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నందున ఎలక్షన్ కమిషన్ సూచనల మేరకు ఈ మా ఈ నెల సామాజిక భద్రతా పింఛన్లు గ్రామ సచివాలయం వద్ద పంపిణీ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ వారి సూచనల మేరకు తేదీ మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరుగును. ఎవరైతే ప- పెన్షన్లు తీసుకోవడానికి వచ్చారో లబ్ధిదారులకి ఆ, నీడ, ఆ, త్రాగునీటి వసతి, అలాగే టెంట్, కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. సచివాలయం వద్దకు వచ్చి తీసుకోలేకుండా ఉన్న వికలాంగులకి మేము లాస్ట్లో మా సచివాలయ సిబ్బంది ద్వారా ఆ, ఇంటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆరో తారీఖు వరకు ఈ పెన్షన్ల కార్యక్రమం జరుగుతుంది.
చీరాల మండలంలో సాల్మన్ సెంటర్ గ్రామ పంచాయతీలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున పెన్షన్ల పంపిణీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసి ఉన్నాము. పెన్షన్దారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టెంట్లు, కుర్చీలు, మంచినీటి సౌకర్యము, అలాగే వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పటికే రెండు వందల నలభై తొమ్మిది పెన్షన్లు అంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసి ఉన్నాము. అలాగే రేపు ఆరో తారీఖు తారీఖు వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్దారులకి, అలాగే రాలేని వాటికి ప్రతి ఇంటికి వెళ్ళి స ప్రతి ఇంటికి వెళ్ళి తప్పనిసరిగా పెన్షన్ అందజేస్తామని తెలియజేస్తున్నాము.
పంపిణీ చేస్తాం.
ఎన్నికల నేపథ్యంలో చీరాల మండలం గవినివారిపాలెం గ్రామ శివారు ప్రాంతాల్లో సైతం పోలీసుల కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర సాయుధ బలగాలు సైరన్ మోగించుకుంటూ గ్రామ వీధుల్లో కవాతు చేశారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చీరాల మండలం గవినివారిపాలెం గ్రామ శివారులో పోలీసులు కవాతు జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర సాయుధ బలగాలు సైరన్ మోగించుకుంటూ గ్రామ వీధుల్లో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈపురుపాలెం ఎస్ఐ శివకుమార్ మాట్లాడుతూ త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక పోలీసు బలగాలను అవగాహన కల్పించామన్నారు. ముఖ్యంగా ఓటు హక్కు వినియోగించుకునే క్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక పోలీసు బలగాలు మోహరిస్తాయన్నారు. ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద అల్లర్లు, అవాంఛనీయ సంఘటనలు సృష్టించే వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. చీరాల పట్టణం సెయింట్ ఆన్ స్కూల్లో పీటీగా పనిచేస్తున్న గోపినాథ్ గుంటూరు ఇరవై మూడు N C C Andhra battalion associate N C C officer గా ఎంపికైన సందర్భంగా సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ జీరా సిస్టర్ తో పలువురు ఉపాధ్యాయులు గోపినాథ్ సత్కరించారు. చీరాల పట్టణం సెయింట్ ఆన్ స్కూల్లో పీటీగా పనిచేస్తున్న గోపినాథ్ గుంటూరు ఇరవై మూడు N C C Andhra battalion associate N C C officer గా ఎంపికైన సందర్భంగా సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జీరా సిస్టర్ తో పలువురు ఉపాధ్యాయులు గోపినాథ్ ను సత్కరించారు. విద్యా సంస్థల వైస్ చైర్మన్ ఆరోగ్యమేరి మాట్లాడుతూ సెయింట్ ఆన్స్ స్కూల్ పీటీగా పనిచేస్తూ జాతీయ స్థాయిలో ఎన్సీసీ ఏఎన్ఓగా ఎంపిక కావడం పాఠశాలకు ఎంతో గర్వకారణమన్నారు. తాము నేర్చుకున్న విద్యలు మొత్తం విద్యార్థులకు ఉపయోగించి జాతీయ స్థాయిలో మంచి అవార్డులు సాధించాలని ఆకాంక్షించారు. పాఠశాలలో కూడా ఎంతో మంది విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని నింపి వారిని ఆదర్శంగా తయారు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులతో పాటు అధ్యాపక బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
మా సెయింట్ ఆన్స్ స్కూల్ తరపున మా P T sir Mister Gopi N C C training కోసం, ఆఫీసర్ ట్రైనింగ్ కోసం నాగ్పూర్ వెళ్ళి, అది కూడా కామ్టీలో వెళ్ళి, కామ్టీ అంటే బాగా తెలుసు నాకు, నాగ్పూర్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు వాళ్ళు. ఆ ట్రైనింగ్ అన్నీ పూర్తి చేసి తన కష్టాలు ఏంటి, ప్రొద్దున్న లేవడం ఏంటి, మళ్ళీ రాత్రి లెవెన్ ఓ క్లాక్ వరకు ఉండి ట్రైనింగ్ అన్నీ పూర్తి చేసుకొని సక్సెస్ఫుల్గా మా మళ్ళా తిరిగి మా స్కూల్కి వచ్చినందుకు మేము మేము మా స్టాఫ్ అందరూ మా ప్రిన్సిపల్ సిస్టర్ జీనా తరపున, కరస్పాండెంట్ సిస్టర్ ట్రీసా తరఫున మేమందరం కూడా టీచర్స్, స్టాఫ్ అందరూ కూడా అభినందిస్తున్నాం. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ ఇలాంటి ట్రైనింగ్ పిల్లల్లో కూడా ఉత్సాహపరిచే ట్రైనింగ్ కూడా ఇవ్వాలని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఈనాటి పౌరులే రేపు, ఈనాటి పిల్లలే రేపు పౌరులు అవుతారు. అందుకనే ఇలాంటి ట్రైనింగ్ పిల్లల్లో కూడా కొంచెం క్రమశిక్షణ ఉంటే కూడా మంచిది. అది ఇలాంటి స్ట్రిక్ట్ ట్రైనింగ్స్ అన్నీ తీసుకొని మళ్ళీ చాలా అవార్డ్స్ కూడా తీసుకుని వచ్చారు. రైఫిల్లో అన్నింటి కూడా చాలా అవార్డ్స్ తీసుకొచ్చారు. నేషనల్ అవార్డు కూడా తీసుకుని వచ్చారు. కనుక ఇలాంటి అవార్డ్స్ ఇంకా తీసుకుని రావాలని చెప్పేసి మేము సార్ని మనఃపూర్వకంగా మనసుగా అభినందిస్తున్నందుకు మన దీంతో సెలవు.
ఫ్యూచర్లో నేషనల్ లెవెల్లో డ్రిల్ డ్రిల్ డిఎస్టీ డ్రిల్ లెవెల్లో కానీ, ఫైరింగ్లో కానీ, ఎఫ్సిబిసిలో కానీ తర్ఫీదు ఇచ్చి వాళ్ళని రాష్ట్ర ఇండియా లెవెల్లో వాళ్ళకి ప్లేసులు తీసుకొస్తానని ఇట్లా తర్ఫీదు ఇస్తాను. దానివల్ల ఆ సర్టిఫికేట్ వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి నీట్, ఐఐటి, జేఈఈ మెయిన్స్, త్రిబుల్ ఐటీలో వాళ్ళకి స్పోర్ట్స్ కోటాస్ వస్తాయి. ఈ విధంగా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా main means unity, discipline. Discipline very important. ఈ ఎన్సీసీ ట్రైనింగ్ వల్ల డిసిప్లైన్గా ఉంటారు. వాళ్ళ వాళ్ళు పర్సనల్ వర్క్స్ కానీ, టైం పంక్చువాలిటీ ఇవన్నీ నేర్చుకోవడానికి చాలా ఎన్సీసీ యాక్టివిటీ చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ ట్రైనింగ్ నేను నేర్చుకోవడం జరిగినది.
చీరాల మండలం జాండ్రపేట గ్రామంలో డాక్టర్ సజ్జా హేమలత ఇంటింటి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా స్వతంత్ర అభ్యర్థిగా తాను బరిలో ఉంటారని ప్రజలందరూ మద్దతు తెలపాలని కోరారు. చీరాల మండలం జాండ్రపేట గ్రామంలో డాక్టర్ సజ్జా హేమలత ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వతంత్ర అభ్యర్థిగా తాను బరిలో ఉంటారని ప్రజలందరూ మద్దతు తెలపాలని కోరారు. చీరాల నియోజకవర్గంలో అధిక భాగం ఉండే చేనేతలకు టికెట్లు ఇవ్వకుండా రెండు ప్రధాన పార్టీలు ద్రోహం చేశాయన్నారు. చేనేతలకు ఇవ్వవలసిన టికెట్ వేరే వారికి ఇస్తే నేతన్న సమస్యలు ఎలా తెలుస్తాయని ప్రశ్నించారు. చేనేతలందరి మద్దతుతో చీరాల ప్రజల ఆశీస్సులతో స్వతంత్ర అభ్యర్థిగా ముందుకొచ్చిన తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ సజ్జా హేమలత. ఇక్కడ మనం జాండ్రపేటలో ఒక అత్యధికంగా చేనేత కార్మికులు ఉండేటువంటి ప్రదేశంలో ఉన్నాము. ఇక్కడ చీరాల నియోజకవర్గంలో దాదాపు ఎనభై పర్సెంట్గా బీసీలు ఉన్నారు. అందులో ముఖ్యంగా చేనేత వృత్తిగా స్వీకరించిన వాళ్ళు, చేనేత వర్గాల వాళ్ళు దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల మంది ఇక్కడ ఉన్నారు. అయినప్పటికీ గతంలో ప్రగడ కోటయ్య గారు కొన్నిసార్లు ఎమ్మెల్యేగా చేశారు. తర్వాత మా మామయ్య గారు డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారు ఎమ్మెల్యేగా చేశారు. ఆ తర్వాత చేనేతక సామాజిక వర్గం నుంచి ఎవరు కూడా మరి ప్రజాప్రతినిధులుగా ఇక్కడికి రావడం జరగలేదు. గత నాలుగు దఫాలుగా ఓసీలే ఇక్కడ ప్రజాప్రతినిధులుగా వస్తున్నారు. మరి చేనేత అనేది ఒక ప్రత్యేకమైన వృత్తి. భారతదేశంలో వ్యవసాయం తర్వాత అత్యధికంగా ఎక్కువ మంది ఆధారపడిన వృత్తి కూడా చేనేత. అయినప్పటికీ కూడా క్రమం క్రమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేతలకి ఇచ్చేటటువంటి స్కీమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించేస్తున్నారు. ఇప్పుడు ఎంత ఇబ్బందులుగా ఉన్నాయంటే చేనేత కార్మికులకి చేతి నిండా పని లేదు.
అలాగే వారికి ఆదాయం కూడా చాలా తగ్గింది. ఒకప్పుడు నాలుగైదు బార్లు నెలకి నేయగలిగిన వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు లేక రెండు బార్లు అంతటితోటి సరిపెట్టుకోవాల్సి వస్తుంది. మరి దాని మీద వచ్చే ఆదాయం కుటుంబానికి సరిపోదు. కుటుంబంలో అందరూ కూడా పనిచేస్తేనే కానీ, చిన్న చితక పెద్దవాళ్ళు అందరూ పనిచేస్తే కానీ ఒక చీర కానీ ఒక వస్త్రం కానీ బయటికి రాని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఎవ్వరూ కూడా గత పదేళ్ళుగా మనం చూస్తూ ఉన్నాము, ఎవరు కూడా అసెంబ్లీలో ఒక్క మాట, ఒక్క గంట, ఒక్క రోజు కానీ ఒక పది నిమిషాలు కానీ చేనేత సామాజిక వృత్తి గురించి మాట్లాడలేదు.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా వేసవి దృష్ట్యా జిల్లా వ్యాప్తంగా పెరుగుతున్న వడగాల్పులు, సంసిద్ధత, ఉపశమన చర్యలపై జిల్లా స్థాయి సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నందున వడగాల్పులకు ప్రాణ నష్టం వాటిల్లకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో స్పందన సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా వేసవి దృష్ట్యా జిల్లా వ్యాప్తంగా పెరుగుతున్న వడగాల్పులు, సంసిద్ధత, ఉపశమన చర్యలపై జిల్లా స్థాయి సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా పట్టణాలు, మండల కేంద్రాలు, ఆయా గ్రామాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పారు. వడదెబ్బ తగలకుండా ప్రజలు ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలపై అవగాహన కల్పించాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి ఎన్నికల నుంచి మినహాయింపు ఇచ్చినందున విస్తృత ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ప్రస్తుతం వేసవిలో పగటి ఉష్ణోగ్రతలు నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించిందన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు తాగునీరు అందుబాటులో ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. వడగాల్పులు పెరిగితే పశువులు, గేదెలు, పక్షులు, జంతువులు మృతి చెందే అవకాశం ఉందని మరణాల నివారణపై చర్యలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలు దాటిన వారి ఆరోగ్య పరిస్థితిని గమనించాల్సి ఉందన్నారు. వృద్ధులు తీసుకునే ఆహారంలో ద్రవ్య పదార్థాలు అధికంగా ఉండేలా వారి కుటుంబీకులకు అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. అలాగే ఉపాధి పనులు జరిగే ప్రాంతాల్లో అధికారులు టెంట్, తాగునీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పారు. అత్యవసర పరిస్థితుల కొరకు ప్రస్తుతం జిల్లాలో డెబ్బై వేల ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉండగా మరో రెండు లక్షల ప్యాకెట్లు సిద్ధం చేసుకోవాలన్నారు. ఉపాధి హామీ పనులు ఉదయం ఆరు నుంచి పదిన్నర గంటలకు పూర్తయ్యేలా చూడాలన్నారు. వడగాల్పులు అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ నుంచి సమాచారం అందిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ చెప్పారు. పెంపుడు జంతువులు, పక్షులు, పశువుల కోసం గ్రామాల్లో ఉన్న మూడు వందల పది నీటి కుంటలను నీటితో నింపాలని ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీ శాఖ అధికారులను ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో పక్షుల కొరకు ప్రత్యేకంగా నీటి తొట్లు ఏర్పాటు చేయాలన్నారు. గ్రామాల్లో చెడిపోయిన చేతి పంపులు, బోర్లన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. బాపట్ల పట్టణంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల ఏర్పాటు, నిల్వ సామర్థ్యం పెరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, బాపట్ల, చీరాల, రేపల్లె ఆర్డీఓలు జి రవీందర్, జి సూర్యనారాయణ రెడ్డి, హేలా షారోన్, వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఎస్ విజయమ్మ, అనుబంధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తున్నారు?
సార్, అందరికీ అవేర్నెస్ వెళ్ళే వాళ్ళకి మాత్రం ఉదయము ఈవినింగ్ కాబట్టి అక్కడ కూడా ఓఆర్ఎస్ ఇవ్వమని చెప్తున్నాం సార్ వాళ్ళకి.
పీటీ డ్వామా ఉన్నారా? So what is the timings now you're following?
Maximum
Eleven లెవెన్కి వచ్చేస్తుంది, ten thirty maximum.
అవును sir.
So maximum close చేయండి.
Six to ten sir.
okay,
IEC మెటీ ఐఈసీ మెటీరియల్ కూడా చేయిస్తున్నాం సార్. అది పాయింట్స్లో
పనికి వెళ్ళే వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారండి డ్వామా నుంచి?
Shade, drinking water and O R S packet కూడా పెడుతున్నాం సార్.
అది ఎన్షూర్ చేయండి.
తప్పకుండా.
ఓకే, ఇప్పుడు ఏమైనా అలవెన్స్ ఇచ్చారా?
తీస్తున్నాం.
ఈ ఇయర్ అలవెన్స్ చేశారా?
అడ్వాన్స్ తీసేశారు సార్.
అది లేవా ఇప్పుడు? ప్లేసెస్లో మీరు ఆ షెడ్ వేస్తారు కదా, అక్కడ మీ ఏరియాలో అక్కడ సఫిషియెంట్గా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ పెట్టించండి. ఓకే, అది పెద్ద ఇష్యూ ఏం కాదు. అవసరం ఉన్నా లేకపోయినా ఒక ప్యాకెట్ ఓఆర్ఎస్ తాగలిగితే ఆ ఫోర్ అవర్స్కి సఫిషియెంట్ అవుతుంది, ఇష్యూ ఉండదు. Okay, then other than that health department ఇంకేం తీసుకుంటున్నారు?
Awareness.
Health providers ఎవరికి కూడా మేము ఎలక్షన్ డ్యూటీస్ వేయట్లా, ఎక్సెప్ట్ your ministry staff తప్ప. ఓకే, అందరూ అందుబాటులో ఉండాలి. Second thing, animal husbandry.
Sir.
What about animals?
Sir
వాళ్ళ అలాగే ఏం ఏం యాక్షన్ తీసుకుంటున్నారు మీరు?
sir ఫార్మర్స్ పదిన్నర గంటలకు మళ్ళీ తిరిగి రావాలి యానిమల్స్. అట్లానే ఫోర్ తర్వాత గ్రేజింగ్కి వెళ్ళమని ఆ, చెప్తున్నాం సార్. అట్లానే వాటికి కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కోసం అని చెప్పేసి మనకి జిల్లాలో ఒక మూడు వందల పది వాటర్ ట్రఫ్స్ ఉన్నాయి సార్. అది ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతోటి చెప్పేసి అవన్నీ ఎప్పటికప్పుడు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం.
తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏప్రిల్ తొమ్మిదిన క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన సందర్భంగా మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనాన్ని టీటీడీ శాస్త్రోక్తంగా నిర్వహించింది. T T D chairman Bhumana Karunakar Reddy, E O A V Dharmareddy తదితరులు పాల్గొని ఆలయ శుద్ధిలో పాల్గొన్నారు. చైర్మన్ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ సాధారణంగా సంవత్సరంలో నాలుగు సార్లు ఉగాది, ఆణివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు.
వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం.
ఫిన్లాండ్లో కాల్పుల ఘటన జరిగింది. వాంటా సిటీలో ఉన్న ఓ స్కూల్ వద్ద షూటింగ్ జరిగింది. ఆ కాల్పులో ముగ్గురు చిన్నారులు గాయపడ్డారు. విరోట్లా స్కూల్ వద్ద జరిగిన ఘటన పట్ల పోలీసులు స్పందించారు. స్థానికులు ఇళ్లకే పరిమితం కావాలని అధికారులు ఆదేశించారు. ఓ అనుమానితుడిని అరెస్టు చేసినట్లు పోలీసులు చెప్పారు. ఆ స్కూల్లో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. తొంభై మంది సిబ్బంది కూడా ఉన్నట్లు తెలుస్తోంది. రెండు అంబులెన్స్లు ఘటనా స్థలానికి చేరుకున్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మైనర్లు ఈ ఘటనలో చిక్కుకున్నారని, దాంట్లో ముగ్గురు చిన్నారులు గాయపడినట్లు చెప్పారు. విరోట్లా స్కూల్లో ఏడు నుంచి పదిహేనేళ్ల మధ్య ఉన్న విద్యార్థులు చదువుకుంటారు. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ మరో పదిహేడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఏపీ నుంచి ఐదు స్థానాలు, బీహార్లో మూడు, ఒడిశాలో ఎనిమిది స్థానాలు, పశ్చిమ బెంగాల్లో ఒక స్థానానికి అభ్యర్థులను ఎంపిక చేసింది. A P Congress chief Y S Sharmila Kadapa Lok Sabha స్థానం నుంచి బరిలోకి దిగనున్నారు. కాకినాడ నుంచి ఎంఎం పల్లంరాజు, రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు, బాపట్ల నుంచి జేడీ సలీం, కర్నూలు రాంపుల్లయ్య యాదవ్ పోటీ చేయనున్నారు. బీహార్లోని కిషన్ గంజ్ నుంచి మహమ్మద్ జావేద్, కతిహార్ నుంచి థాకీ దన్వర్, భాగల్పూర్ అజిత్ శర్మకు టికెట్లు కేటాయించింది కాంగ్రెస్. పాఠశాల విద్యార్థులకు ఏపీ విద్యాశాఖ గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి రాష్ట్రంలోని అన్ని స్కూళ్లకు వేసవి సెలవులు ఇస్తూ నిర్ణయం తీసుకుంది. జూన్ పదకొండో తేదీ వరకు ఈ సెలవులు కొనసాగుతాయని తెలిపింది. ఈ మేరకు మంగళవారం నాడు ఏపీ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను జూన్ పన్నెండవ తేదీన పాఠశాలలు పునఃప్రారంభమవుతాయని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఏపీ విద్యాశాఖ విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం ఈ నెల ఇరవై మూడో తేదీన ఏపీలోని అన్ని స్కూళ్లకు చివరి పని దినంగా ఉండనుంది. విద్యాశాఖ ఉత్తర్వుల ప్రకారం ఏపీలో యాభై రోజుల పాటు స్కూళ్లకు వేసవి సెలవులు ఉండనున్నాయి.
భారతదేశంలో పెరుగుతున్న ఈవీ మార్కెట్ ను దృష్టిలో ఉంచుకుని అన్ని కంపెనీలు ఎప్పటికప్పుడు సరికొత్త ఈవీ వాహనాలను మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశ ఈవీ మార్కెట్లో కార్లతో పోల్చుకుంటే ఈవీ స్కూటర్లను వినియోగదారులు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో స్టార్టప్ కంపెనీ నుంచి టాప్ కంపెనీల వరకు ఈవీ స్కూటర్లను రిలీజ్ చేస్తున్నాయి. ముఖ్యంగా ప్రముఖ ఈవీ స్కూటర్ల తయారీ సంస్థ ఏథర్ ఎనర్జీ భారతదేశంలో తన మొదటి ఫ్యామిలీ స్కూటర్ను ఏథర్ రిజార్ట్ ను రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ ఈవీ స్కూటర్ భారతదేశంలో ఏప్రిల్ ఆరున విడుదల కానుంది. అధికారిక ఈవెంట్ కంటే ముందు ఈ బ్రాండ్ స్కూటర్ను కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి ప్రీ బుకింగ్ చేసుకోవచ్చని కంపెనీ పేర్కొంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో రెండు మ్యాచ్లకు సంబంధించిన షెడ్యూల్ ఐపీఎల్ పాలక మండలి మార్పులు చేసింది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ లో ఏప్రిల్ పదిహేడున జరగాల్సిన Kolkata Knight Riders Rajasthan Royals match తేదీ మారింది. ఒకరోజు ముందుగానే అంటే ఏప్రిల్ పదహారున మ్యాచ్ జరగనుంది. గుజరాత్ టైటాన్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్ జరగాల్సి ఉండగా కేకేఆర్ రాజస్థాన్ మ్యాచ్ మారడంతో గుజరాత్ ఢిల్లీ మధ్య మ్యాచ్ ఏప్రిల్ పదిహేడున అహ్మదాబాద్ లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జరగనుంది. శ్రీరామనవమి దృష్ట్యా ఐపీఎల్ షెడ్యూల్లో మార్పులు చోటు చేసుకున్నాయి.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నామినేషన్ ప్రక్రియ ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు కొనసాగుతుంది. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ప్రారంభమైన సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ కార్యక్రమం సచివాలయ వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకున్న పెన్షన్దారులు. స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎన్నికల నేపథ్యంలో చీరాల మండలం గవినివారిపాలెం గ్రామ శివారు ప్రాంతాల్లో పోలీసు సాయుధ బలగాల కవాతు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.